And now I call upon Joy sir. ఇక్కడ వాళ్ళు ఉన్నారు. సో జాయ్ ఆలుక్కాస్ ఈరోజు 9th showroom. Right sir, గురుగారు.
నిజామాబాద్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. చాలా మంది కర్ణాటక నుంచి కూడా వచ్చారంట, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం చెప్తాను. ఫస్ట్ నేను జాయ్ ఆలుక్కాస్ వారికి నేను thank you చెప్పుకోవాలి, ఎందుకంటే నేను ఉండటానికి ఫస్ట్ కారణం వాళ్ళ షోరూమ్ ఓపెనింగ్. జనరల్గా ఇంతమంది కలవాలంటే ఏదైనా ఒక ఆపర్చునిటీ ఉండాలి. ఇంతమంది వచ్చినందుకు, ఎంతో ఓపిక్గా ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీకు, మీడియా వారికి, హెల్ప్ చేస్తున్న పోలీస్ వాళ్ళందరికీ అండ్ the whole Joyalukkas team అందరికీ thank you very much. నేను వెళ్ళిపోయిన తర్వాత ప్లీజ్ అందరూ హాయిగా వెళ్ళి టిఫిన్ చేయండి ఫస్ట్. అండ్ ఇంకా సినిమాల గురించి వస్తే నెక్స్ట్ నేను చేయబోయే సినిమా రేసు గుర్రం. మీకు మళ్ళా రేసు గుర్రంలో కనపడతాను. ఇది కాకుండా ఇంకా నేను చెప్పాల్సింది ఏమైనా ఉందా? అడుగుదాం అనుకున్నాను. అత్తారింటికి దారే చూసారా? చూడలేదా? నచ్చిందా? Thank you, thank you, thank you, thank you everybody.